నామమునకు వందనాలు. ప్రైజ్లాడండి. దేవుని మాటలు వినముందు ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, జీవంగల దేవానికి స్తోత్రాలు, వందనాలు నాయన. నిశ్చేష్టమైన నామం ప్రభా, పరమందాసీనుడా, పరిశుద్ధుడా, పరమ తండ్రి, నీకు లెక్కలేని స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ యేసే ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని యొక్క మాటలు సామెతలు ఇరవై తొమ్మిది ఇరవై వచనం. ఆతృతపడి మాట్లాడు మాట్లాడు వాణ్ణి చూచితివా, వానికంటే మూర్ఖుడు సులువుగా గుణపడును. ఆతృత మా ఆతృతపడి మాట్లాడు వాణ్ణి చూచితివా అని వాక్యములో ఉంది. మరి ఆతృత అంటే తొందరపాటు, లెక్కలేని లెక్కలేనితనము, ఇష్టానుసారంగా మాట్లాడము, వినయ విధేయత లేకుండా, ఇతరులకు ఇష్టానుసారంగా లేకుండా, ఇతరుల ఇష్టపడకుండా, వినయ విధేయత లేకుండా, ఎదుటివానికి తో ఎలా మాట్లాడాలి, ఎలా ఆలోచన చేయాలి, దైవ జ్ఞానము లేకుండా, దైవ మాటలు మాట్లాడకుండా, దేవుని ప్రేమ లేకుండా, దేవుని యొక్క జ్ఞానము లేకుండా, దేవుని మాటలు, దేవుడు ఒకసారి మనల్ని లెక్క అడుగుతాడు. మరి ఆతృత, తొందరపడి మాట్లాడకుండా నిదానించి మాట్లాడాలి, మంచితనముగా మాట్లాడాలి. వారిని ఏం మాట్లాడుతున్నామో మనము ఒకసారి ఆలోచన చేయాలి. ఎదుటివాడిని మనము మరి బాధ పెట్టొద్దు. ఎదుటివాడిని మనము ఎలాంటి వాడైనా వానితోని ఏం మాట్లాడుతున్నాము, పరిజ్ఞానం లేకుండా మనము మాట్లాడొద్దు. దేవుని ఆలోచన, దేవుని పరిజ్ఞానము, దేవుని వినయ విధేయత, మంచి స్వభావము కలిగి మనము మాట్లాడాలి. ఇతరులకు మాదిరికరంగా మాట్లాడాలి. ఇతరులకు మరి మంచి తెలివి జ్ఞానము కలిగి మాట్లాడాలి, మాదిరిగా మాట్లాడాలి. మరి ఆతృతపడి మనం మాట్లాడితే మూర్ఖుల కన్నా మరి గుణపడలేము. మూర్ఖులను గుణపడగలుగుతాము కానీ మరి ఆతృతపడిన వారిని గుణపడలేము. మరి ఇదొక వర్గము. దైవజ్ఞానం కలిగి మంచితనముగా మనం మాట్లాడాలి, ప్రేమగా మాట్లాడాలి, మరి వినయ వినయంతో మాట్లాడాలి. దేవుని భయము భక్తితో మనము మాట్లాడాలి. లెక్కలేనట్టి మాటలు మనము మాట్లాడ పడకూడదు. తొందరపడి మాట్లాడొద్దు. ఆతృతో, ఆవేశముతో మరి మనము మాట్లాడొద్దు. మంచి మాటలు, మంచి స్వభావము, మంచి ఆలోచన, మంచి ప్రేమ కలిగి మనము మాట్లాడాలని మరి దేవుని యొక్క వాక్యములో మరి సామెతలు ఇరవై తొమ్మిది ఇరవైలో ఆతృత పడి మాట్లాడువాని చూచితిరా. మనము మనము అలాంటి మనుషులతో మరి మనము మంచి మాటలతో మాట్లాడాలి. ఆతురత పడకుండా, తొందరపాటు లేకుండా, నిదానించి ఆలోచించి ఆవేశంతో మరి మనము మాట్లాడొద్దు. నిదానమైన సమాధానము, శాంతి, దేవుని దయతో మాట్లాడాలి. దేవుని శక్తితో, మనము దేవుని ప్రేమతో మాట్లాడాలని మరి కొద్ది మాటలు చెప్పుచు నేను ముగిస్తున్నాను.